Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఆదివారం నాడు భగత్ సింగ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత అంబులెన్స్ సేవను ప్రారంభించడం జరిగింది. భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్ ఎం తాహెర్ వలీ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉచిత అంబులెన్స్ను ఈరోజు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు ప్రారంభించడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్పత్రి నుండి డాక్టర్లు సిఫార్సు మేరకు కర్నూలు, బళ్ళారి, రాయచూరు ఆస్పత్రులకు రోగులను తరలించడానికి అవకాశం ఉంటుందని తెలిపారు.
సైడ్ నివ్వండి. రెడీ, ఇక్కడ చూడండి.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
భగత్ సింగ్ జయంతి రోజున మన ఆదోనిలోనే భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత అంబులెన్స్ను ప్రారంభించినటువంటి భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్ ఎం తాహెర్వాల్ గారికి ప్రత్యేకంగా ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అంబులెన్స్ ద్వారా ఆయన ఇప్పుడే కాదు, గతంలో నుండి కూడా తాహెర్వాల్ గారు ఇక్కడ హాస్పిటల్కి ప్రతిరోజు కూడా వచ్చేవారు. ప్రజలు, రోగులు ఇబ్బందులు పడుతున్నటువంటి దాన్ని చూసి చలించి ఏదో ఒక రకంగా ప్రజలకు మనం సేవ చేయాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఉచితంగా భగత్ సింగ్ ఫౌండేషన్ తరఫున మరి ఉచితంగా అంబులెన్స్ ను ప్రారంభించినటువంటి విషయం చాలా అభినందించాల్సినటువంటి విషయం, చాలా గర్వించదగ్గటువంటి విషయం. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. దయచేసి ఆదోని నియోజకవర్గ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని
చేసినటువంటి ఈ ఫౌండేషన్ను అభినందిస్తూ, ప్రజలు కూడా ఆదోని పట్టణము, ఆదోని చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోవాలి. ఖచ్చితంగా సేవాగుణంతో చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం ద్వారా ఇంకొకరు కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. అదే రకంగా ఈ ఫౌండేషన్ ముందు ముందు ఇంకా ప్రజా ఆదరణ పొంది, దానికి అవసరమైతే ఇంకొక అంబులెన్స్ జతపరిచే రోజులు ముందు రావాలని ఆశిస్తూ, ఆ రకంగా అభివృద్ధి పథంలో ఈ ఫౌండేషన్ కొనసాగాలి. అంబులెన్స్తో పాటు కొత్త ఐడియాలు వస్తే ఇంకా వేరే సేవలు కూడా భగత్ సింగ్ ఫౌండేషన్ చేపట్టాలని కోరుకుంటూ, ఈ సమావేశంలో పాల్గొని నన్ను పిలిచేందుకు భగత్ సింగ్ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు చెప్తూ, నా పేరు ఆదినారాయణ రెడ్డి. నేను ఆడా కన్వీనర్ హోదాలోనే కార్యక్రమం. Thank you.
భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ గారి ఆశయాలను, భగత్ సింగ్ గారి ఆశయాలను. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్. మన రియల్ హీరో భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉచిత అంబులెన్స్ను ఈరోజు ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆదోని నుండి ప్రభుత్వ ఆసుపత్రి మరి ప్రైవేట్ ఆసుపత్రి నుండి డాక్టర్లు రెఫర్ చేసిన పద్ధతి ప్రకారంగా కర్నూలు లేదా బళ్ళారి లేదా రాయచూరుకు ఆసుపత్రికి తరలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి పెట్రోల్కు, అదేవిధంగా డ్రైవర్ భత్తాకు పేషెంట్ తాలూకా పేషెంట్ బంధువులు భరించుకొని వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎలాంటి రెంట్ లేకుండా, ఎలాంటి బాడీగా లేకుండా పెట్రోల్కు అదేవిధంగా డ్రైవర్ భత్తాకు ఇచ్చేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆయన చేసిన పోరాట బాటలో, ఆయన చేసిన సేవా మార్గంలో భగత్ సింగ్ వారసులుగా మేమందరం కూడా ఆయన బాటలో నడవాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని స్వచ్ఛందంగా స్వాగతించాలి. దీన్ని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా స్వాగతించి అదేవిధంగా దీన్ని సహకరించాలని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా పేరు తాహేర్ వలీ, భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్, ఆదోని. నాకు రాజకీయం నేర్పడమే కాకుండా భగత్ సింగ్ బాటలో నడవాలి, సేవా మార్గంలో నడవాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క స్ఫూర్తితో వాళ్ళు నేర్పించినటువంటి ప్రజా పోరాటం, సేవా గుణంతోనే ఈ కార్యక్రమం అనేటువంటిది కొనసాగించడం జరుగుతుంది. మా అమ్మ పేరు ఫాతిమా. ఆమె ప్రతిరోజు కూడా నేను ఆదోనికి వచ్చే సందర్భంలో నా దగ్గర ఛార్జీకి లేకున్నా నాకు ఏదైనా ఖర్చులు కావాలంటే మా అమ్మ నాన్న కూడా ముందుండి ప్రోత్సహించి ప్రజలకు సేవ చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తిదాయకంగా నేను ప్రజలందరికీ సేవ చేయడానికి, రాజకీయాల్లో కూడా స్వచ్ఛందంగా భగత్ సింగ్ గారి ఆశయాల ప్రకారం నడవాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేటువంటి చేపడుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతించి స్వీకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిర్ అలీ, భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్, ఆదోని.